హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకు ఈరోజు ఒక కథ చెప్తాను. ఒక కాలేజ్ నుంచి పాస్ అవుట్ అయిన వ్యక్తికి ప్రపంచంలోనే టాప్ 10 బిలియనీర్స్లో ఒకడైన ఒక వ్యక్తికి మధ్య జరిగిన ఒక మీటింగ్. ఈ మీటింగ్ ఎలాంటి పరిస్థితులకి దారితీసింది, ఆ తర్వాత స్టూడెంట్ లైఫ్లో ఏమైంది అనేది మనం ఈరోజు వీడియోలో మాట్లాడుకుందాం. ఆకాష్ ఐఐఎం నుంచి పాస్ అవుట్ అయితే మంచి మార్క్స్తో బయటికి వస్తే లైఫ్లో మర్చిపోలేని గిఫ్ట్ ఇస్తానని వాళ్ళ అమ్మమ్మ ఆకాష్కి చెప్పింది. ఆ ఆలోచనతో ఆకాష్ మంచి మార్క్స్తో పాస్ అయ్యాడు. ఇప్పుడు కాలేజ్ నుంచి డైరెక్ట్గా ఇంటికి వచ్చేసాడు. అమ్మమ్మ ఎదురు వచ్చింది, ఇంట్లోకి తీసుకువెళ్ళింది, ఆకాష్కి భోజనం పెట్టింది. భోజనం అయిపోయిన తర్వాత ఇప్పుడు నీ రూమ్లోకి వెళ్ళు, నీ మంచం మీద ఒక గిఫ్ట్ బాక్స్ పెట్టాను, అది చూడు అని ఆకాష్కి చెప్పింది. ఆకాష్ వెంటనే వెళ్ళాడు. ఆ గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేశాడు. లోపల ఒక ఎన్వలప్ ఉంది. అది ఓపెన్ చేస్తే బాబీ గోల్డ్ అని రాసుంది. దాని కింద ఆ బాబీ గోల్డ్ అనే పేరు కింద ఒక నెంబర్ కూడా ఉంది. ఆకాష్కి అర్థం కాలేదు. బాబీ గోల్డ్ అంటే ప్రపంచంలోనే one of the richest person, అతని నెంబర్ ఇక్కడే ఎందుకుంది అని అనుకుంటాడు. ఏదో ఆట పట్టిస్తుందేమో అమ్మమ్మ అని ఆ ఉన్న నెంబర్కి కాల్ చేస్తాడు. అప్పుడు అటు నుంచి బాబీ గోల్డ్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చాలా ఆలస్యం అయిపోయింది, అరగంట నుంచి వెయిట్ చేస్తున్నాను, నువ్వు కాల్ చేస్తావని చూస్తున్నాను, ఇంకా చేయలేదు. సరే ఇప్పటికైనా చేసావు. ఈరోజు రాత్రి 8:30కి ఒక కారు వస్తుంది, ఆ కారులో ఎయిర్పోర్ట్కి వచ్చాయి, నేను నిన్ను అక్కడ కలుస్తానని చెప్పి బాబీ గోల్డ్ ఫోన్ పెట్టేస్తాడు. ఆకాష్కి అప్పుడు ఏమీ అర్థం కాదు, నమ్మడు. ఇష్క్ సినిమాలో అజయ్ లాగా
ఆట పట్టిస్తున్నారు,
ఆట పట్టిస్తున్నారేమో అనుకుని వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్తాడు. ఏంటమ్మమ్మ ఏదో జోక్ చేస్తున్నావు, బాబీ గోల్డ్ అని నెంబర్ పెట్టావు, అసలు ఏంటి సంగతి అని అడుగుతాడు. అప్పుడు అమ్మమ్మ నవ్వుతూ చెప్తుంది, నేను 40 ఏళ్ల క్రితం హైదరాబాద్లో సత్యనారాయణ అనే ఒక గోల్డ్ వ్యాపారింట్లో ఆయాగా పనిచేశాను. వాళ్ళ అబ్బాయి బాబీ, అతన్ని నేను చిన్నప్పటి నుంచి చూసుకున్నాను. దాదాపు 8 ఏళ్ళు నేను అతన్ని చూసుకునే పనిలోనే ఉన్నాను. ఆ విషయం బాబీ ఎప్పుడు మర్చిపోలేదు, ఎంత పెద్దయినా కూడా. ప్రతి సంవత్సరం నాకు ఏదో ఒకటి పంపిస్తూనే ఉంటాడు, కాల్ చేసి నేను ఎలా ఉన్నానని అడుగుతూ ఉంటాడు. ఈసారి నేను బాబీని అడిగా, నాకు ఈ పని చేసి పెట్టు, నా మనవణ్ణి ఒకసారి కలిసి పెట్టు, ఇదే నువ్వు నాకు ఇచ్చే పెద్ద గిఫ్ట్ అని అడిగాను. అతను సరే అన్నాడు. సరే ఇంకా టైం అయింది, రెడీ అయిపో, 2 రోజులకి బట్టలు సర్దుకో, కారు వచ్చే టైం అయింది అని అమ్మమ్మ అంటుంది. ఆకాష్ అప్పుడు అడుగుతాడు, మరి నాకెందుకు ఎప్పుడు ఈ విషయం చెప్పలేదు అని. అప్పుడు అమ్మమ్మ అంటుంది, నేను ఆ జాబ్ మానేశాక ఆ లైఫ్ని ఎవరికి షేర్ చేసుకోవాలి అని అనిపించలేదు, అందుకే ఎప్పుడు ఆ ప్రస్తావన తీసుకురాలేదు అని అంటుంది. ఆకాష్ నిజమా కాదా అనే ఆలోచనతో రెడీ అవుతాడు. సరిగ్గా 8:30కి ఒక black Mercedes Benz S class car వస్తుంది. ఆకాష్ని ఎక్కించుకుంటుంది, ఎయిర్పోర్ట్ వైపు వెళ్తుంది. కారు లోపల ఆకాష్ ఆ లగ్జరీ కారుని చూసి షాక్లో ఉంటాడు. సరే బాబీని చూశాక నిజమని నమ్ముదాం, అప్పుడు దాకా నమ్మేది లేదని అనుకుంటాడు. ఎయిర్పోర్ట్లో VIP దారి నుంచి కారులోనే ఆకాష్ని డైరెక్ట్గా ప్రైవేట్ జెట్ వైపు తీసుకువెళ్ళిపోతారు.
ప్రైవేట్ జెట్ ముందు ఆకాష్ నుంచుని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఈలోపు వెనక నుంచి ఒక అతను వచ్చి టైం అయిపోతుంది పదండి అంటాడు. ఆకాష్ ఆ ప్రైవేట్ జెట్ లోపలికి వెళ్తాడు. అండ్ అందులో ఆ ప్రైవేట్ జెట్ లోపల బాబీ గోల్డ్ బ్లాక్ సూట్లో ఉంటాడు. తన ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆకాష్ని చూసి, హే ఆకాష్, ఎలా ఉన్నావు? ఈ ప్రైవేట్ జెట్ కొన్ని గంటలు నీదే అనుకో అని అంటాడు. ఆకాష్ నోటి నుంచి మాట రాదు. తనకి బాబీ గోల్డ్ ప్రైవేట్ జెట్ లోపల అన్ని విషయాలు చూపిస్తూ ఉంటాడు. కాక్పిట్ అంతా చూపిస్తాడు. పైలట్స్ను కూడా ఇంట్రడ్యూస్ చేస్తాడు. ఆకాష్ అప్పుడు అనుకుంటూ ఉంటాడు, నన్ను ఎవడైనా గిచ్చండయ్యా, ఇది నిజమా కాదా అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడు బాబీ ఆకాష్ని కూర్చోబెట్టి టైం వేస్ట్ చేయకుండా మొదటి ప్రశ్న అడుగుతాడు. ఒకవేళ బ్రతుకున్న మనుషులందరికీ స్కిల్స్ అండ్ ఎడ్యుకేషన్ ఒకే లెవెల్లో ఉన్నప్పుడు తాను వేరే వాళ్ళకంటే, తన సీనియర్స్ కంటే కూడా ఎలా అతను స్టాండ్అవుట్ అవుతాడో అని ఆకాష్ని బాబీ అడుగుతాడు. ఈ క్వశ్చన్తో ఆకాష్కి కొంచెం క్యూరియాసిటీ పెరుగుతుంది. కానీ ఆకాష్కి సమాధానం తెలియదు. నో ఐడియా అన్నట్టు తలాడిస్తాడు. అప్పుడే బాబీ మొదటి సీక్రెట్ రివీల్ చేస్తాడు. సక్సెస్కి చాలా ఇంపార్టెంట్ థింగ్ ఇన్ఫ్లుయెన్స్. ఇది జస్ట్ పర్సువేషన్ కాదు. పర్సువేషన్ అంటే ఎదుటి వాళ్ళని కన్విన్స్ చేయడం. కానీ మనం ఎవరిని కన్విన్స్ చేయకూడదు, మనల్ని వాళ్ళు ఫాలో అయ్యేలాగా మనం పని చేసి చూపించాలి అంటాడు. నిన్ను చూసి అట్రాక్ట్ అవ్వాలి. అలాగే కేవలం కష్టపడితే సరిపోదు, నీ పర్సెప్షన్, నీ విజన్ని కూడా ఎప్పుడూ చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. నువ్వు ఫేక్ అన్నట్టు ఉండకూడదు, నీలో నిజం ఉందని అందరికీ అనిపించాలి. వేరే వాళ్ళని ఇన్స్పైర్ చేయగలిగే మనిషిగా నువ్వు ఉండాలి. అలాగే నువ్వు ఎక్కువ మందికి నమ్మదగిన మనిషిగా ఉండాలి. అప్పుడే అందరూ నీ దగ్గరికి వస్తారు, నీతో ఏదైనా డీల్ చేయాలి అని అనుకుంటారు. ఆకాష్ ఆలోచనతో ఒక ప్రశ్న అడుగుతాడు. అలా మారాలి అంటే మనలో ఏ ఉండాలి అని అడుగుతాడు. బాబీ అప్పుడు ఆకాష్కి ఒక పెన్ అండ్ పేపర్ ఇచ్చి, దీనికి ఆన్సర్ నీ దగ్గర ఉంటుంది. ఒక మనిషి నిన్ను నమ్మాలి అంటే నీలో ఏ ఉండాలి అని నువ్వు అనుకుంటున్నావో అవన్నీ ఒక లిస్ట్ లాగా రాయి అంటాడు బాబీ. ఆకాష్ కూర్చుని రాయడం మొదలు పెడతాడు. హానెస్టీ, ప్యాషన్, విజన్, మంచితనం, ధైర్యం, ముందు చూపు, కమ్యూనికేషన్ స్కిల్స్, ఇలా అన్నీ రాస్తూ ఉంటాడు. బాబీ ఆ లిస్ట్ తీసుకుని చూస్తాడు. బాగుంది, ఈ లిస్ట్లోనే ఆన్సర్ ఉంది. నీ లిస్ట్లో ఎక్కువగా ఒక మనిషి క్యారెక్టర్ ఎలా ఉండాలో ఉంది, అలాగే కొన్ని స్కిల్స్ కూడా ఉన్నాయి. క్యారెక్టర్ని స్ట్రెంగ్తన్ చేసేవి హానెస్టీ, ప్యాషన్, మంచితనం, ధైర్యం, పాజిటివిటీ. అలాగే మనిషిని నమ్మాలి అంటే అతనికి స్కిల్స్ కూడా కావాలి. లైక్ నువ్వు రాసిన vision, listening skills, communication skills, ముందు చూపు. సో క్యారెక్టర్ ప్లస్ స్కిల్స్ ఈ రెండు ఉండాలి. అయితే స్కిల్స్ అనేవి వర్క్షాప్కి వెళ్ళి వీడియోస్ చూసి ఎలాగైనా నేర్చుకోవచ్చు, కానీ క్యారెక్టర్ నేర్చుకునేది కాదు, లైఫ్లో ముందుకు వెళ్తూ బిల్డ్ చేసుకునేది. సో స్కిల్స్ ఉన్నాయనుకో, అది నీ క్యారెక్టర్ని ఇంకా బలంగా ప్రొజెక్ట్ చేస్తుంది. అండ్ నీకు మంచి క్యారెక్టర్ ఉంటే నీ స్కిల్స్ అన్నీ కూడా మంచి విషయాలకి, నీకు జనాలకి ఉపయోగపడే విషయాలకి ఉపయోగించడం మొదలు పెడతావు. దీనితో నీ లైఫ్ అంతా కూడా ఒక మంచి పర్పస్తో, ఒక మంచి ప్రిన్సిపల్స్తో ముందుకు వెళ్తావు.
అండ్ ఈ రెండింటితో పాటు 3 వాల్యూస్ కూడా నువ్వు నేర్చుకోవాలి. ముందుగా హోప్ అంటే ఆశ, రెండోది ఫ్రీడమ్ అంటే స్వతంత్రం, అండ్ మూడోది ఆపర్చునిటీ అంటే అవకాశం. ఈ మూడు నీ కోర్ వాల్యూస్గా ఉండాలి. నీ వల్ల కాదేమో అని అనుకున్నప్పుడల్లా నీలో ఒక హోప్ రావాలి, చెయ్యగలననే ఆశ రావాలి. నువ్వు ఏమైనా చేసే స్వతంత్రం నీకు ఉండాలి. నీకు ఎవరో చెప్తే కానీ నువ్వు చేయాల్సిన అవసరం లేదు, నువ్వు చెయ్యాలంటే నువ్వు చెయ్యాలంతే. ఆ స్వతంత్రం నీకు ఉండాలి. అండ్ ఏమైనా చేసే అవకాశం నీకు ఉంది, అవకాశాలు వస్తాయి అని నువ్వు బలంగా నమ్మాలి అని అంటాడు బాబీ. ఈ డిస్కషన్ జరుగుతూ ఉండగానే ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది ముంబైలో. డైరెక్ట్ రన్వేకి ఒక steel grey colour Rolls Royce Phantom car వస్తుంది. బాబీ అండ్ ఆకాష్ ఆ కార్ ఎక్కేస్తారు. కూర్చుని కొంచెం కంఫర్టబుల్ అయ్యాక బాబీ ఆకాష్ని అడుగుతాడు, నువ్వు హంటర్వా లేకపోతే ఫిషర్మ్యాన్వా అని. ఆకాష్ వెంటనే నేను హంటర్ని అంటాడు. బాబీ అంటాడు, కొంచెం త్వరపడ్డావు, మనం జనాల్ని ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే మనకి హంటర్ మైండ్ సెట్ కంటే కూడా ఫిషర్మ్యాన్ మైండ్ సెట్ ఉండాలి. హంటర్ తాను హంట్ చేసే జంతువు వెనకాల పడిపోతాడు, దాన్ని ప్రెషర్ చేసి పట్టుకుంటాడు. కానీ ఫిషర్మ్యాన్ వెయిట్ చేస్తాడు, చేపల్ని అట్రాక్ట్ చేస్తాడు, సరైన గేలం వేసి పడతాడు. అలాంటి మైండ్ సెట్ నీకు రావాలి అంటే 4 విషయాలు గుర్తుంచుకో. ముందుగా బిలీవ్ ఇన్ అబండెన్స్. ఒక డీల్ అవ్వలేదు, ఒకసారి ఫెయిల్ అయ్యావు, కంగారు పడకు, కాన్ఫిడెంట్గా ఉండు. సముద్రంలో ఎన్నో చేపలు ఉన్నాయి, అలాగే మనకు కూడా బోల్డ్ అవకాశాలు వస్తాయి. అలాంటి పాజిటివ్ పర్స్పెక్టివ్ నీకు ఉండాలి. రెండోది the biting fish. నువ్వు చేపలు పట్టాలి అంటే చేపలుండే చోటకి వెళ్ళాలి, అంతేగాని ఎడారిలో గేలం వేస్తే ఏమీ రాదు. ఎవరికైతే నీ డీల్ మీద, నీ మీద, నీ పని మీద ఇంట్రెస్ట్ లేదో వాళ్ళతో టైం వేస్ట్ చేయకు, వాళ్ళతో డీల్ చేయకు. అలాగే కొంచెం ఇంట్రెస్ట్ ఉన్నా ఇప్పుడు నీతో బిజినెస్ చెయ్యట్లేదనే వాళ్ళని ఇగ్నోర్ చేయకు, వాళ్ళతో రిలేషన్ మెయింటైన్ చేయి. ఇప్పుడు కాకపోతే రేపు నీకు సహాయం చేస్తారు, రేపు నీతో బిజినెస్ చేస్తారు. అలాగే మూడోది అట్రాక్టివ్ బేట్. మంచి ఎర్రని తయారు చేసుకోవాలి. ఇక్కడ ఎర్ర అంటే మీరు లేకపోతే మీ ప్రోడక్ట్ కాదు, ఎర్ర అంటే నువ్వే, your character and your skills. జనాల వాల్యూస్కి తగ్గట్టు ఇన్స్పైరింగ్గా నువ్వు ఉండాలి. నీతో బిజినెస్ చేయడానికి, నీతో మాట్లాడడానికి, నీ వెనుక రావడానికి జనాలు ఇంట్రెస్ట్ చూపించాలి. అలాంటి ఎర నువ్వైతే ఎక్కువ చేపలు నీకు అట్రాక్ట్ అవుతాయి. చివరగా టైలర్ your bait. కొన్ని చేపలకి చిన్న పురుగులు ఎరగా నచ్చుతాయి, కొన్ని పెద్ద చేపలకి చిన్న చేపలు ఎరగా నచ్చుతాయి. దేనికి దానికి ఒక ప్రిఫరెన్స్ ఉంటుంది. సేమ్ ఇలాగే మనుషులకు కూడా ప్రిఫరెన్స్ ఉంటుంది. నీ రీసెర్చ్ నువ్వు చేసి ఎవరితో ఎలా అడాప్ట్ అయితే బాగుంటుందో ఆలోచించు. ఎప్పుడు కూడా ఫస్ట్ ఇంప్రెషన్ బాగుండాలి. సో ఎప్పుడు మంచిగా నిన్ను నువ్వు ప్రజెంట్ చేసుకో. ప్రతి ఒక్కరికి ఒక రైట్ పిచ్ ఉంటుంది, దానికి తగ్గట్టు నీ అప్రోచ్ ఉండాలి. అండ్ గుర్తుంచుకో, జనాలు ఎప్పుడూ కూడా నిన్ను కొంటారు, నీ ప్రోడక్ట్ని కాదు. అందుకే నువ్వు సరిగ్గా ఉండాలి.
హంటింగ్ అప్పుడు అగ్రెసివ్గా ఉంటారు. ఈ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఏదైనా చేసి బిజినెస్ చేయాలనుకుంటారు, ఏదైనా చేసి లొంగ తీసుకోవాలనుకుంటారు. అందుకే ప్రెషర్ సెల్లింగ్ చేస్తారు. అంటే ఇది కొను, ఇదే కొను, ఇది కొనకపోతే కష్టం అన్నట్టు మాట్లాడతారు. అండ్ అది కొనేదాకా వెంటపడతారు, అబద్ధాలు చెప్తారు, మ్యానిపులేట్ చేస్తారు. ఇది ప్రస్తుతం నీకు సేల్స్ తెచ్చిన తర్వాత లాంగ్ టర్మ్లో నీ మీద రెస్పెక్ట్ ఉండదు. So be a fisherman, not a hunter. ఇలా మాటల్లో ముంబైలోని తాజ్ హోటల్కి వచ్చేశారు. అప్పుడు బాబీ ఆకాష్కి చెప్తాడు, ఆకాష్ రేపు నిన్ను ఒక డీల్కి తీసుకువెళ్తాను, సో గెట్ రెడీ, దాన్ని బాగా ప్రిపేర్ అవ్వు అని అంటాడు. ఆకాష్కి ఇదంతా ఒక కలలా ఉంటుంది. తనకి తాజ్లో ఒక స్వీట్ రూమ్, అన్లిమిటెడ్ బుఫే, ఏవైనా తినొచ్చు. ఇదంతా చూసి స్వర్గలోకంలో ఉన్నట్టు అతను అనుకుంటాడు. ఈలోపు రేపు డీల్కి తీసుకువెళ్తాను అన్న బాబీ మాటలు గుర్తు వచ్చి మళ్ళీ స్ట్రెస్లోకి వెళ్ళిపోతాడు. రాత్రి పడుకుంటాడు. ఉదయం 8ంటికి బ్రేక్ఫాస్ట్కి బాబీతో కలిసి ఒక ప్రైవేట్ మీటింగ్ హాల్లో కూర్చుంటాడు. బాబీ ఒక ఫైల్ తీసి ఆకాష్కి ఇచ్చి ఈ కంపెనీ అకౌంట్స్ ఒకసారి చెక్ చేయంటాడు. ఆకాష్కి చెమటలు స్టార్ట్ అయిపోతాయి. ఈలోపు ఒక అతను హోటల్లో రిసెప్షన్లో పనిచేసే అతను ఒక ఫైల్ తీసుకుని బాబీ దగ్గరకు వస్తాడు. ఆ ఫైల్ బాబీకి ఇచ్చి చెప్తాడు, ఇది మీరు కొందాం అనుకుంటున్న కంపెనీ CFO ఇచ్చాడు, అతను నిన్నే ఈ ఫైల్ ఇవ్వాలంట, కానీ మర్చిపోయాడంట. సో నాకు ఇప్పుడిచ్చి నిన్ననే ఇచ్చాను అని మీతో చెప్పమన్నాడు అని బాబీతో ఆ రిసెప్షనిస్ట్ చెప్తాడు, వెళ్ళిపోతాడు. అప్పుడు బాబీ ఆకాష్ వైపు చూసి, మనుషుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయాలంటే గోల్డెన్ రూల్ నెంబర్ 1 ఇంటెగ్రిటీ, నిజాయితీ ఉండాలి. ఇప్పుడు ఈ కంపెనీ CFOని చూడు, చిన్న విషయానికి అబద్ధం చెప్తున్నాడు, ఇతను ఇంకా పెద్ద విషయాలకి అబద్ధం ఆడడు అని నమ్మకం ఉందా? లేదు. ఈ కంపెనీ నెంబర్స్ అన్నీ బాగున్నాయి, కానీ ఈ కంపెనీ యొక్క ఆర్ట్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ బాగోలేదు. అందుకే ఈ కంపెనీ డీల్ నేను క్యాన్సిల్ చేస్తున్నానని ఫైల్ తీసి పక్కన పడేస్తాడు. Living with complete integrity is the first rule of influence. అబద్ధాలు ఒక మనిషిని, ఒక సంస్థని పొల్యూట్ చేస్తాయి, నమ్మకాన్ని దెబ్బతీస్తాయి. జీవితంలో మనం ఒక మంచి లీడర్గా నుంచోవాలంటే ట్రస్ట్ అనేది చాలా ముఖ్యం. అండ్ ఆ ట్రస్ట్ అనేది ఇంటెగ్రిటీతో వస్తుంది. Integrity attracts influence more than anything else. నిజాయితీ నుంచి నమ్మకం వస్తుంది. ఆ నమ్మకం అందరినీ నీ వైపుకి లాగుతుంది. అప్పుడు బాబీ అంటాడు, బోర్ కొట్టిస్తున్నానా, పద నీకు IPL match దగ్గరుండి చూపిస్తాను అంటాడు. బాబీకి క్రికెట్ అంటే చాలా ఇష్టం. అందుకే ఈసారి IPLలో వైజాగ్ టీం ఉండాలి అని ఒక కొత్త టీంని రెడీ చేశాడు. కానీ ఈ కొత్త టీం లాస్ట్ 2 IPLలోనూ వాళ్ళు ప్లే ఆఫ్స్ కూడా రాలేదు. సో ఆ విషయం మీద బాబీ గోల్డ్ ఆకాష్ని బాంబే నుంచి వైజాగ్కి తన ప్రైవేట్ జెట్లో తీసుకొస్తాడు. ఆ రోజు వైజాగ్ వర్సెస్ బెంగళూరు IPL match ఉంది. సో గేమ్ ముందు కోచ్తో మాట్లాడదామని బాబీ వచ్చాడు. అండ్ ఆ కోచ్ని బాబీ గోల్డ్ కొత్తగా తీసుకున్నారు. బాబీ పక్కన నుంచుని ఆకాష్ ఆ కోచ్ ఎవరా అని చూస్తున్నాడు. కొంచెం దూరం నుంచి 7 అనే నెంబర్ జెర్సీ వేసుకుని ఒక అతను బాబీ వైపు నడుచుకుంటూ వస్తున్నాడు.
స్లోగా దగ్గరికి వచ్చేసరికి అతను ఎంఎస్ ధోని అని తెలుసుకుని ఆకాష్ నోరు తెరిచేస్తాడు. ధోనీని బాబీ కలుస్తాడు. ఆకాష్ ఇంకా నోరు తెరుచుకుని అలా చూస్తూ ఉంటాడు. ఇన్ఫ్లుయెన్స్ యొక్క సెకండ్ గోల్డెన్ రూల్ నీకు ధోని చెప్తాడని ధోని వైపు చూస్తాడు బాబీ. ఆకాష్ షాక్తో పోయేలా ఉన్నారా బాబు అన్నట్టు చూస్తాడు. అప్పుడు ధోని అంటాడు, ఇన్ఫ్లుయెన్స్ యొక్క second golden rule is optimism. ఇది భయంకరంగా ఉండాలి. పాజిటివిటీ, ఆప్టిమిజం ఇది ఫాలోవర్స్ని నీ వెనక వచ్చేలా చేస్తాయి, నీ వెనక పడేలా చేస్తాయి. అదే నెగిటివిటీ, పెసిమిజం అంటే ఎక్కువ డౌట్ఫుల్గా ఉండడం లాంటివి నీ ఫాలోవర్స్ని తగ్గించేస్తాయి. మన టీం వైజాగ్ గోల్డ్ వారియర్స్ ముందు సిరీస్లు ఓడిపోవడం వల్ల చాలా హోప్లెస్గా ఉన్నారు. మేము 1 మంత్ నుంచి ఒక ఎక్సర్సైజ్ చేసాం. ఓడిపోయిన ప్రతి మ్యాచ్లో నుంచి పాజిటివ్స్ తీసుకోవడం స్టార్ట్ చేసాం. ఏ ప్లేయర్ ఏ మ్యాచ్లో బాగా పెర్ఫామ్ చేశాడో దాని గురించి మాట్లాడటం స్టార్ట్ చేసాం. అండ్ ఎక్కడ ఫెయిల్ అయ్యాడో దాని నుంచి ఏం నేర్చుకోవాలనే ఐడియాలోకి వాళ్ళని తీసుకువెళ్ళాం. దానివల్ల టీంలో ఒక కొత్త జోష్ వచ్చిందని ధోని అంటాడు. ఈలోపు మ్యాచ్ టైం స్టార్ట్ అయిపోతుంది. సో ధోని మ్యాచ్ స్టార్ట్ అవుతుంది, నేను నా టీం దగ్గరికి వెళ్ళాలి, మీరు మ్యాచ్ చూసి ఎంజాయ్ చేయండి అని చెప్తాడు. అప్పుడు బాబీ అండ్ ఆకాష్ ఓనర్ స్వీట్లో కూర్చుంటారు. ఆకాష్ ఇంకా షాక్లో అలాగే ఉంటాడు. అప్పుడు బాబీ ఆకాష్ వైపు తిరిగి ఆప్టిమిజం అనే వర్డ్లోనే ఆప్ట్ అని ఉంది, అంటే చాయిస్, అంటే ఎంచుకోవడం. ఒక సిచ్యువేషన్లో ఏం చూస్తావు అనేది నీ ఇష్టం. ఎప్పుడు ఫెయిల్యూర్లో కూడా నెగిటివిటీ చూడకు, పాజిటివ్గా ఏం చేయొచ్చు అనేది చూడు. ఒక మంచి లీడర్ మన ధోనిలాగా తన ఫాలోవర్స్లో లేకపోతే తన టీంలో ఏం సాధించగలరో చూపిస్తాడు. పాజిటివిటీ అనేది నీ ఎవ్రీడే చాయిస్ అవ్వాలి, ఇది గుర్తుంచుకో అని అంటాడు. మ్యాచ్ మనం ఎక్కడి నుంచైనా చూడవచ్చు, పద కొంచెం పనుంది అని స్టేడియం నుంచి బయటకు వచ్చేస్తాడు. తన కార్లో ఆర్గానిక్ ఆయిల్ ఫ్యాక్టరీకి తీసుకువెళ్తాడు బాబీ. అక్కడ వర్కర్స్తో మాట్లాడుతూ ఉంటాడు. ఈ వీకెండ్ ఏం చేస్తున్నారు అని క్యాజువల్గా మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ ఆకాష్కి చెప్తాడు రూల్ నెంబర్ 3 ఇన్ ఇన్ఫ్లుయెన్సింగ్, అదే consider other people's interest as your own. వేరే వాళ్ళతో మాట్లాడేటప్పుడు నీ గురించి నువ్వు చెప్పుకోవడం ఎప్పుడూ అంత మంచిది కాదు. వాళ్ళ ఇంట్రెస్ట్కి తగ్గట్టు నీ కాన్వర్జేషన్ ఉండాలి, అంతేగాని నీకు నచ్చినట్టు మాట్లాడకూడదు. వేరే వాళ్ళ జీవితాలకి నువ్వు నీ మాటలు ఎలా ఉపయోగపడతాయి అనేది నువ్వు ఆలోచించాలి. అప్పుడే నీ ఇన్ఫ్లుయెన్స్ న్యాచురల్గా ఫ్లో అయిపోతుంది. కారు వైజాగ్లో కొత్త కట్టిన రిచెస్ట్ హౌస్ ఇన్ the వరల్డ్కి వెళ్తారు. అండ్ అక్కడ బాబీ ఆకాష్ని ముఖేష్ అంబానీతో పరిచయం చేస్తాడు. ఇప్పటికే ఆకాష్ ఒక బిలియనీర్ దెబ్బకే తట్టుకోలేకపోతుంటే ఇంకొక బిలియనీర్తో కూడా మాట్లాడొచ్చా అనే ఆలోచనకి కంగారు పడిపోతాడు. అండ్ ఇన్ఫ్లుయెన్స్లో లాస్ట్ లెసన్ నీకు ముఖేష్ భాయ్ చెప్తారు అని అంటాడు బాబీ. అప్పుడు ముఖేష్ అంబానీ ఆకాష్ వైపు చూసి, జనాలు నిన్ను ఇష్టపడాలి అంటే ఎక్సలెన్స్ వైపు వెళ్ళు, don't settle for anything less than excellence. Excellence magnet లాంటిది, అది జనాల్ని నీ వైపు ఆకర్షిస్తుంది. ఎవడైతే పీక్ లెవెల్లో పెర్ఫామ్ చేస్తాడో వాడినే జనాలు ఇష్టపడతారు. సో నీకు నీ టీంకి హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకో. ఒక చిత్తుగా ఆయుధం కింద పడిపోతే దాన్ని అలా వదిలేయొద్దు, నువ్వు లిఫ్ట్ చేయి, నీ వెనుకున్న టీం కూడా చూసి నేర్చుకుంటుంది. ఇలాంటి చిన్న విషయాలు గ్రేట్ లీడర్స్ చూస్తారు. ఈ చిన్న విషయాలు చాలా ఎక్కువ మందిని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది.
అని చెప్పి ముఖేష్ అంబానీ నేను ఇంకా వెళ్తానని చెప్పి వెళ్ళిపోతాడు. బాబీ కూడా ఆకాష్ వైపు చూసి నీ ఫ్లైట్కి టైం అయింది అని ఎయిర్పోర్ట్లో దింపేస్తాడు. ఆకాష్తో చివరిగా అంటాడు, చూడు మంచి జాబ్ నీకోసం వెయిట్ చేస్తుంది, ఇష్టమైతే రా, నా నెంబర్ నీ దగ్గర ఉందని చెప్పి కారులో వెళ్ళిపోతాడు. ఆకాష్ వైజాగ్ నుండి హైదరాబాద్కి ఫ్లైట్లో వచ్చేస్తాడు. తన ఇంటికి వచ్చేస్తాడు. తన అమ్మమ్మని గట్టిగా కౌగిలించుకుని ఇది నా లైఫ్లోనే షాకింగ్ అండ్ బెస్ట్ డేస్ అని చెప్తాడు. ఇలా ఈ ఫిక్షనల్ కథలో ఆకాష్తో పాటు మనం కూడా ఇన్ఫ్లుయెన్స్ అనే గొప్ప విషయాన్ని నేర్చుకున్నాం. ఈ వీడియోలో మనం రిఫరెన్స్ తీసుకున్న పుస్తకం పేరు the art of influence by Chris Widener. ఇందులో నుంచి మనం నేర్చుకున్న పాయింట్స్ ఏంటంటే, ఇన్ఫ్లుయెన్స్ అనేది జీవితంలో చాలా ముఖ్యం. అండ్ ఆ ఇన్ఫ్లుయెన్స్ సరిగ్గా ఉండాలంటే మనలో మంచి క్యారెక్టర్ అండ్ దానికి కావాల్సిన మంచి స్కిల్స్ ఉండాలి. అలాగే లైఫ్లో గెలవాలి అంటే ఫిషర్మ్యాన్ మైండ్ సెట్ ఉండాలి, పేషెన్స్తో ఉండాలి. చేపలు ఉండే చోట అంటే నీకు మార్కెట్ ఉన్న చోట, నీకు ప్రాముఖ్యత ఉండే చోట నువ్వు బిజినెస్ చేయాలి. జనాలకి కావాల్సిన ఎర ఏంటంటే నువ్వే, జనాల్ని ఇన్స్పైర్ చేసేలాగా నువ్వు ఉండాలి. అండ్ చివరిగా ఇన్ఫ్లుయెన్స్కి 3 గోల్డెన్ రూల్స్ ఉన్నాయి: ఇంటెగ్రిటీ, ఆప్టిమిజం అండ్ ఎక్సలెన్స్. ఈ విషయాలు మనం ఈరోజు వీడియోలో నేర్చుకున్నాం. అండ్ ఈ వీడియోలో మీకు నచ్చిన పాయింట్ ఏంటి, మీరు నేర్చుకున్న ముఖ్యమైన విషయం ఏంటి అనేది నాకు కింద కామెంట్స్లో తెలియజేయండి. Thank you so much for watching our videos. Jai Hind.